Praise the Lord. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట అనుదిన వాగ్దానంతో ఏకీభిస్తున్న ప్రతి ఒక్కరికి వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. ప్రతిరోజు ఉదయాన్నే ధ్యానించే ఈ కొద్ది మాటలు మీకు దినమంతటికి ఆశీర్వాదకరంగాను దేవుని కృపను తెలియచేసేవిగా ఉన్నాయని నమ్ముతూ ఈ వాగ్దానాన్ని అందిస్తున్నాము. ప్రతిరోజు మనల్ని తన లేఖనాల ద్వారా బలపరుస్తున్న దేవునికి స్తోత్రాలు. నేడు కీర్తన ద్వారా ప్రభువుని స్తుతిద్దామా? విత్తని పక్షులను నిత్యము పోషించుచున్నావు, నీ పిల్లలు వాటి కంటే శ్రేష్ఠులే కదా, నీవున్నంత వరకు ఆశ్చర్యకరుడా, నా ఆలోచనకర్తవు నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు నిత్యుడగు తండ్రివి, నా శాలేము రాజువు ఆశ్చర్యకరుడా, నా ఆలోచనకర్తవు. హల్లెలూయా. అవును, మన ప్రభువు పక్షులను పోషించేవాడు, నిత్యము మనల్ని కూడా పోషించగల సమర్థుడు. మనము విత్తని పక్షుల కంటే శ్రేష్ఠులము. సింహపు పిల్లలు ఆకలి కొన్నా మనము ఆకలి కొనము. ఆయన యందు బలమొందు మనుషులు ధన్యులు అని లేఖనం సెలవిచ్చిన రీతిగా మనల్ని పోషించే దేవుడు, బలపరిచే దేవుడు, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, మన పోషకుడు, మన దేవుడు అంటూ ఈ పాటలో దేవుని విశిష్ట లక్షణాలు కీర్తించబడ్డాయి. నేటి వాగ్దానం కీర్తనల గ్రంథం డెబ్బై ఒకటో అధ్యాయం ఎనిమిదో వచనం. నీ కీర్తితోనూ నీ ప్రభావ వర్ణనతోనూ దినమంతయు నా నోరు నిండియున్నది. చాలా చక్కని మాటలు ఇక్కడ భక్తుడు మాట్లాడుతున్నాడు. ఒక రకంగా ఈ వచనంలో సాక్ష్యం కనిపిస్తుంది, ఒక ప్రశ్న కూడా కనిపిస్తుంది. సాక్ష్యం ఏంటంటే, దేవుని కీర్తితోనూ దేవుని ప్రభావంతోనూ ఆయన కీర్తి ప్రభావ వచనములు వర్ణనలతోనూ దినమంతా నా నోరు నిండి ఉంది అని భక్తుడు సాక్ష్యమిస్తున్నాడు. ఎంత గొప్ప సంగతి ఇది! దేవుని గూర్చిన మాటలు, ఆయన కీర్తనా వచనాలు దినమంతా భక్తుని నోట నిండుకొని ఉన్నాయట. ఇక ప్రశ్న ఏంటంటే, దినమంతా మన నోట ఏమున్నాయి?
భక్తుడైతే దేవుని ప్రభావంతోనూ ఆ వచనాలతోనూ కీర్తితోనూ నిండిపోయింది నా నోరు అంటున్నాడు. మన దినముల్లో కొద్ది నిమిషాలైనా దేవుణ్ణి స్తుతించే నోరును కలిగి ఉన్నామా? కీర్తించే నోటిని కలిగి ఉన్నామా? దినమంతా మన నోరు వ్యర్థమైన మాటలు, సినిమా పాటలు, ఇతరులను బాధించే మాటలు, గాయపరిచే సరసోక్తులు, నొప్పించే డైలాగ్స్, ఉపయోగం లేని సినిమా పదజాలం, మీమ్స్తో నిండిపోయి ఉంటాయి. రోజంతా వాటితోనే మనం నిండిపోతుంటాం. నోరంతా లోక సంబంధమైన వాటిని నింపుకుంటాం. చదవబడిన వచనాన్ని మనం జాగ్రత్తగా గమనిస్తే క్రింది వచనంలో కీర్తనాకారుడు అంటాడు, వృద్ధాప్యంలో నన్ను విడనాడకుము, నా బలము క్షీణించినప్పుడు నన్ను విడువకుము అని ప్రార్థన చేస్తాడు. అంటే మనం బలం లేని వారిగా ఉన్నప్పుడు, బలహీనులుగా క్షీణించబడిన స్థితిలో ఉన్నప్పుడు దేవుడు మనల్ని విడనాడకుండా ఉండాలి అంటే వృద్ధాప్యంలో కూడా విడువని దేవుని కృపను, ప్రేమను, బలాన్ని, తోడును మనం పొందుకోవాలి అంటే మన నోరు దినమంతా దేవుని కీర్తి ప్రభావ వర్ణనలతో నిండి ఉండాలన్నమాట. దేవుని కీర్తి ప్రభావ వర్ణన ఎక్కడుంటుందండి అంటే ఆయన్ని స్తుతించే పాటల్లోనే ఉంటుంది కదా. అందుకే పాటతో మన వాగ్దానం జతపరచబడింది, ప్రారంభించబడింది. రోజంతా ఆ పాట మీ నోట ఉండాలని, దేవుణ్ణి కీర్తించే ఆయన ప్రభావాన్ని వర్ణించే పాటలతో మీ ఉదయాన్ని ఈ అనుదిన వాగ్దానం ప్రారంభిస్తుంది. ఎప్పుడో వచ్చే వృద్ధాప్యం మాకు వచ్చినప్పుడు చూసుకుందాంలేండి, మేము ఇంకా వృద్ధాప్య దశలో లేం కదా, మా వాళ్ళు మాకుంటారు, మేము ఏర్పరచుకున్న ఆస్తి మాకుంటది, మేము వృద్ధులు అయినప్పుడు నా కుటుంబం, నా ధనం, నేను సంపాదించినవన్నీ నాకు బలంగా ఉంటాయి అని అనుకుంటున్నారేమో. దేవుడు కనుక మనల్ని విడిచిపెడితే, దేవుడే కనుక మనల్ని విడనాడితే మన స్థితి రేపటి రోజున ఏమవుతుందో కూడా ఊహించటానికి భయానకంగా ఉంటుంది. అందుకే ఈ ప్రశ్న, సాక్ష్యం, ప్రార్థన కలిగిన ఈ ఒకే వచనం వాగ్దానంగా దేవుడు మనకు దయచేసి ఉన్నాడు. ఈ ఉదయం మనల్ని బలపరిచే మాటలు దయచేస్తున్నాడు. మన నోరు దేవుని స్తుతితో నింపబడితే, మన దినము ఆయన కీర్తితో, ప్రభావ వర్ణనతో స్తుతించేదిగా ఉంటే, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, వృద్ధాప్యుడంలో ఉన్నా, ఒంటరిగా ఉన్నా, అన్నీ కోల్పోయి ఉన్నా, క్షీణించిపోయి ఉన్నా, బలం లేని వానిగా ఉన్నా, విడనాడని దేవుడు నీతో ఉంటాడు. ఆయన నిన్ను విడువడు, విడనాడడు. మన నోట, మన దినములో దేవుని స్తుతించే వారిగా ఉందాం. ఆయన ప్రభావ వర్ణనతో మన నోటిని, దినమును నింపుకుందాం.
ప్రార్థన. ప్రేమగల మా తండ్రి, మా ప్రియులకు దయచేసి నీ వాగ్దానాన్ని బట్టి స్తోత్రాలు. మరొకసారి మీ వాగ్దానం ద్వారా మమ్మల్ని హెచ్చరించినందుకు వందనాలు. విడనాడని దేవుడు, క్షీణించిపోయిన స్థితిలో మమ్మల్ని బలపరిచే బలమైన దేవుడు మీరు మాకున్నారని, మీ ప్రభావ వర్ణనతో మా బ్రతుకులు, మా దినములు, మా నోళ్లు నింపాలని మీ వాగ్దానం ద్వారా మాట్లాడినందుకు స్తోత్రాలు. ఎవరైతే ఈ మాటలతో ఏకీభవిస్తున్నారో వారి నోట మీ కీర్తన ఉంచండి. వారి దినములో మీ కీర్తన ప్రభావమును, మీ శక్తిని నింపండి. మీ స్తుతులతో మా దినమంతా కూడా నింపివేయమని, ఈ వాగ్దాన ఫలమును మా బ్రతుకుల్లో దయచేయమని వాగ్దానం ఏకీవిస్తున్న ప్రతి ఒక్కరిని దీవించమని అడగచ్చు ఏసై నామంలో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.